అసెంబ్లీకి కుంకుమ పూజకి సతీష్ చంద్ర గారే ఈ కార్యక్రమం చేద్దామండి అనగానే నాగేశ్వరరావు గారు ఆ ఖర్చు మొత్తం నేను భరిస్తాను, మీరు అసలు దాని గురించి ఎదురు చూడొద్దు అన్నారు. అలాగే మా కోటేశ్వరరావు గారు వచ్చారు. ఆయన ఒక పెద్ద పని ఉంది. ఆ పని కనుక అయిపోతే ఒక యాభై లక్షల రూపాయలు దేవస్థానానికి ఇస్తానని మా కోటేశ్వరరావు గారు అన్నారు. ఆయన పని తొందరగా అవ్వాలి, యాభై లక్షలు ఇస్తానని నేను మాట ఇచ్చారు. అట్లాగే మన పనులు జరగాలి, డబ్బు కాదు ఇక్కడ ప్రధానం, పని జరగాలి. ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, పది రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇరవై రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అందుకని పూర్తి సంకల్పం చక్కగా చండీ హోమం పది రోజులంటే మాటలు కాదు విషయం. ఆ పది రోజుల పాటు కూడా చక్కగా వచ్చి చండీ హోమంలో పాల్గొని మీరందరూ కూడా దంపతులందరూ భక్తి శ్రద్ధలతో ఉంటే బాగుంటుంది. అట్లాగే ఒక అద్భుతమైన కార్యక్రమం పెట్టాం. అరవై సంవత్సరాలు దాటినట్టు దంపతులకి షష్ఠి పూర్తి కార్యక్రమం పెట్టాం. వాళ్ళందరూ కూడా వస్తే ఆ కార్యక్రమం పూర్తి చేస్తాం. మీరు ఏది ఇస్తే అదే విరాళం మేము కూడా రసీదు రాస్తాం. మా అర్చక స్వాములు బ్రహ్మాండంగా చేస్తారు. గిరిస్వామి వారి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకి అన్నాభిషేకం జరుగుతుంది. అట్లాగే సాయిబాబా గారు రాహు
శ్రీమాతా మహారాజ్ఞీ జయ. జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావనే విశ్వపూజితే కళ్యాణహేతవే శ్రీమాతా మహారాజ్ఞీ జయ.
అందరూ నమస్కారం చేసి చెప్పండి. Sri మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి Sri చండీ స్వరూపిణి Sri లలిత త్రిపుర సుందరి.